మహారాష్ట్రలో ఘోర రైలు ప్రమాదం. ప్రమాదం కారణంగా ఎనిమిది మంది మృతి, పన్నెండు మంది పరిస్థితి విషమం. అసలు దీనికి కారణం ఏంటంటే ట్రైన్లో ఎవరో గట్టిగా అరిచారంట, మంటలు అంటుకున్నాయని. దానికి ప్రయాణికులందరూ భయపడి చైన్ లాగి కిందకి దిగారు. ఇంకొంతమంది ట్రైన్ నుంచి గెంతేశారు. అయితే ఈ ప్రయాణికులందరూ పక్క ట్రాక్ మీదకి వెళ్ళి నిలబడ్డారంట. అండ్ అటు నుంచి వచ్చే లక్నో ట్రైన్ గుద్దడంతో ఎనిమిది మంది అక్కడికక్కడే చనిపోయారు. ఇంకా ఎంతమంది చనిపోయారో క్లారిటీగా తెలియదు. ఒకప్పుడు ట్రైన్ ప్రమాదాలు చాలా అరుదుగా జరిగేవి. అవి కూడా ఎలా అంటే ప్రకృతి కోపం వల్ల జరిగేవి. కానీ ఇప్పుడు మాత్రం మానవ తప్పిదాల వల్ల ట్రైన్ ప్రమాదాలు అనేటువంటివి ఎక్కువగా జరుగుతున్నాయి. దీనికి కారణం ఏంటి? సరైన ట్రైనింగ్ ఇవ్వట్లేదా ఎంప్లాయీస్కి? లేదంటే ఎవరైనా ప్రెజర్ పెడుతున్నారా పైనుంచి? అసలు ఏం జరుగుతుంది? నిజంగా డెవలప్ అవుతున్న భారతదేశంలో ఇలాంటి ప్రమాదాలు జరగడం చాలా బాధాకరం. ఒకప్పుడు సామాన్యులు రైలు బండి ఎక్కాలంటే సరదా పడేవాళ్ళు. కానీ ఇప్పుడు రైలు బండి ఎక్కాలంటే భయపడుతున్నారు, ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో అని. ఇలా అయితే భారతదేశం డెవలప్ అయ్యేది ఎప్పుడు? ప్రతి ఒక్క కంట్రీ వేలెత్తి చూపుతారు, మీ ప్రజలు భయపడుతున్నారు ట్రైన్ ఎక్కాలంటే అని. మరి దీని మీద కేంద్రం వెంటనే స్పందించి బాధితులకి నష్టపరిహారం ఇచ్చి ఇలాంటి ప్రమాదాలు మళ్ళీ జరగకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.